అండి, అందరికన్నా ముందుగా ఫెస్టివల్ సేల్ అయితే మన పేజీలో స్టార్ట్ అయిపోయింది కదా. సో మరి బిగ్ సైజెస్లో లెహంగా కలెక్షన్ అయితే వచ్చేసింది. బిగ్ సైజ్ సేల్ అయితే నడుస్తుంది. ఈ వీక్ అంతా కూడా బిగ్ సైజ్ సేల్ నడుస్తుంది మన పేజీలో. సో ఓన్లీ బిగ్ సైజెస్ అనుకోవద్దు, X L, M to double X L వరకు ఉంటాయి మేడం. సూపర్ కలెక్షన్, మిస్ అయితే మాత్రం మంచి కలెక్షన్ డెఫినెట్గా మిస్ అయిపోతారు. క్రాప్ టాప్ అయితే అసలు నిజంగా చాలా చాలా బాగుంది. సెలబ్రిటీ స్టైల్ మేడం, ఒకసారి చూడండి. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయితే తీరాల్సిందే, మంచి సెలబ్రిటీ లుక్. సో దీనికి స్టైలిష్గా దుపట్టా ఎంత స్టైలిష్గా ఉందో, చాలా బాగుంది. బిగ్ సైజ్ కూడా ఉంది, ఇన్నర్ లైనింగ్ ఉంటుంది, can can ఉంటుంది. ఫ్యాబ్రిక్ టూ గుడ్ అండి. సో కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బై చేసుకోవాల్సి ఉంటుంది. విజిట్ వాళ్ళు కావాలనుకుంటే డ్రెస్ వరకు మనీ వరకు పే చేసి వచ్చి బై హ్యాండ్ చేసుకొని వెళ్ళిపోండి. హాయ్ అండి, వన్ మోర్ డిజైన్ చూద్దాం. ఈరోజు డిజైన్ చూపిస్తుంటే నాకైతే ఫుల్ హ్యాపీ హ్యాపీగా ఉందండి. కలెక్షన్ అంత బాగుంది. Lehenga collection three piece set ఎంత బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది, హెవీగా ఉందండి. మినిమం టెన్ థౌజండ్ ఉండే కలెక్షన్ మేడం, ట్రస్ట్ మీ. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది, ఇన్నర్ లైనింగ్ ఉంటుంది, can can ఉంటుంది, చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది అనమాట. సో మీకు క్రాప్ టాప్ చూడండి, ఎంత గ్రాండ్ ఐటమ్ మేడం. దీనికి స్టైలిష్గా మంచిగా దుపట్టా ఈ విధంగా అయితే ఉంది చూడండి. సో ఇది వచ్చేసి లెహంగా, సూపర్ కలెక్షన్ మేడం. ఇవి మళ్ళీ రీస్టాక్ అవడం చాలా కష్టం. కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా రేర్ మేడం. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ, రీజనబుల్ ప్రైస్. మళ్ళీ ప్రీ బుకింగ్స్ కూడా ఇంపాసిబుల్, అసలు తీసుకోవట్లేదు కూడా. ఇప్పుడున్న ట్రెండింగ్ డిజైన్ అనమాట. సో న్యూ న్యూ కలెక్షన్ అయితే లాంచ్ అయిపోయింది. ఈ టైప్లో మీరు ఆరెంజ్ చూసుంటారు, రెడ్ చూసుంటారు. సో వైట్ కలర్ కాంబినేషన్లో డిఫరెంట్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. కోట్ స్టైల్ మేడం, రిమూవల్ ఉంటుంది అనమాట. ఇలాంటి కోట్ వస్తే మల్టీపర్పస్ యూస్ చేసుకోవచ్చు. సో పైన కోట్ వేసుకోవచ్చు అనమాట. మీరు ఎట్లా అయినా స్టైల్ చేసుకోవచ్చు, మంచి stylish collection. So coat remove చేస్తాను ఒకసారి చూడండి. సో ఇది వచ్చేసి కోట్ అనమాట. మల్టీపర్పస్ దేనికైనా యూస్ చేసుకోవచ్చు. సో ఇలాంటి శారీ లాగా కూడా మీరు ట్రైప్ చేసుకోవచ్చు. ఒకసారి క్రాప్ టాప్ చూడండి, మొత్తం కూడా హెవీ వర్క్ అనమాట. సో క్రష్డ్ వస్తుంది టాప్ అంతా కూడా. మీ కంఫర్టబుల్ బట్టి మీరు ఎలా అయినా ట్రైప్ చేసుకోండి. మంచి మిల్క్ వైట్ కాంబినేషన్.
Challenging price అండి. మన కలెక్షన్ ఫోటో తీసుకోండి, వీడియో తీసుకోండి, వేరే దగ్గర ట్రై చేయండి. నైంటీ పర్సెంట్ ఈ కలెక్షన్ దొరకదు, దొరికినా మన ప్రైస్కి అస్సలు రాదు. Super collection madam, lehenga collection ఇంత గ్రాండ్ ఐటమ్. ఫ్లేర్ కూడా చాలా చాలా పెద్దగా వెళ్తూనే ఉంటుంది. చూడండి ఎంత పెద్దగా ఉందో. అసలు క్రాప్ టాప్స్ అయితే భలే ఉన్నాయి మేడం. చూడండి, దీని దుపట్టా కూడా మంచిగా ఇట్లా డజల్స్ టైప్లో వచ్చేసాయి అనమాట, పూసలు వచ్చేసాయి. Inner lining can can. So crop top చూడండి, ఎం టు ఎక్స్ఎల్ వరకు available madam, M to X L. One more collection ready to dispatch అండి. లెహంగాస్ అన్నీ కూడా రెడీ టు డిస్పాచ్. ఇమ్మీడియట్గా ఈ రోజు బుక్ చేస్తే రేపే డిస్పాచ్ అయిపోతుంది. వీలైతే ఇవాళే చేసేస్తామన్నమాట. మంచి కలెక్షన్ ఫెస్టివల్కి అందరికీ మంచిగా రీచ్ అవ్వడం కోసం అయితే ఫుల్ స్టాక్ తెప్పించున్నాము. సో ఒకసారి చూడండి లెహంగా కలెక్షన్, క్రాప్ టాప్ ఎంత గ్రాండ్గా ఉంది. సెలబ్రిటీ సెలబ్రిటీ లుక్కే మేడం, మంచి గ్రాండ్ ఐటమ్. వేసుకుంటే అసలు సెలబ్రిటీ, కొత్తగా సెలబ్రిటీ వచ్చారు ఎవరా అని అనుకోవాల్సిందే. చూడండి దీని crop top. So inner lining ఉంటుంది, can can ఉంటుంది. ఇది వచ్చేసి దుపట్టా, దీనికి మీకు నెట్టెడ్ దుపట్టా వస్తుంది.
స్పేస్ గేరాలు కూడా ఫుల్ ఉంది.
లెహంగా కలెక్షన్లో ఎల్లో కలర్ అండి. ఓన్లీ సింగిల్ సింగిల్ కలర్స్ అండి. వీటిలో కలర్ కలర్ ఆప్షన్స్ అయితే తెలియదు, న్యూ లాంచ్ కాబట్టి మనం లిమిటెడ్ స్టాక్ అయితే తీసుకొచ్చున్నాము. సూపర్ కలెక్షన్ అసలు అన్నీ కూడా గ్రాండ్ ఐటమ్. క్రాప్ టాప్ చూడండి ఎంత హెవీగా ఉందో. సో మంచిగా డజిల్స్ కూడా వచ్చేసాయి దీనికి. ఇది వచ్చేసి lehenga, lehenga inner lining can can అండి. ఫ్యాబ్రిక్ టూ గుడ్ అండి. క్రాప్ టాప్ చూడండి, దుపట్టాకి డజిల్స్ కూడా, సారీ దుపట్టాకి డజిల్స్ కూడా మంచిగా వచ్చాయి చూడండి. ఇట్లా మంచి హ్యాంగింగ్ చేసుకునేలాగా ఉంటుంది. కలెక్షన్ అస్సలు మిస్ అవ్వకండి madam. And ready to dispatch అండి, ఇమీడియట్గా రెడీ టు డిస్పాచ్. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నిజంగా ఒక్కొక్కసారి ఒక్కొక్క కలెక్షన్ చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి. అంత అందంగా ఉంటాయి అనమాట కలెక్షన్స్, ఎవరు తీసుకుంటారో అని ఎగ్జైట్ కూడా అనిపిస్తుంది. సో ఈ కలెక్షన్ చూడండి మ్యామ్, అసలు ఎంత కలర్ కాంబినేషన్స్ కూడా రెయిన్బో కలర్స్ అన్నీ ఉన్నట్టున్నాయి దీనిలోనే, అంత అందంగా ఉంది చూడడానికి. చూడండి మేడం, క్రాప్ టాప్ కూడా సూపర్గా ఉంది. Three piece set, inner lining ఉంటుంది, can can ఉంటుంది. దుపట్టా ఇలా హ్యాంగింగ్ చేసుకునేలా ఉంటుంది.
అస్సలు మిస్ అవ్వకండి మేడం, మంచి కలెక్షన్ రెడీ టు డిస్పాచ్ ఉంది. సో ఫెస్టివల్ చాలా దగ్గరలో ఉంది కాబట్టి ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకోండి. ఫెస్టివల్కే కాదండి, ఏ అకేషన్స్కైనా సూపర్ కలెక్షన్స్ ఇవన్నీ కూడా. ఇంకా బ్రైడ్కి అయితే చెప్పక్కర్లేదు.
పాత అయితే మేము చేసాం, కాకపోతే మాకు.
చూడండి.